దగ్గరికి ఫోన్ వచ్చింది కాబట్టి నాన్నగారికి మనం thanks చెప్పారు మీరు వీడియో ముఖంగా. ఏదో ఒక లవ్ you చెప్తే బాగుంటుందేమో కాల్ చేసి అనిపిస్తున్నాం. నాని గారి వాయిస్ అయితే విన్నాం మేము.
నాకు మీరు చెప్పే నాకు యాక్చువల్లీ నేను మా నాన్నగారికి ఫోన్ చేయలేదు.
మే
I I didn't I didn't inform him, but I want to do this. నాకు చెప్పారు బిఫోరు. ఆయనకి ఫోన్ చేసి I love you చెప్పాలి అంటే ఆ, మీకు ముందే చెప్పాను, ఆయన పెద్ద లైట్గా రియాక్ట్ అయినా పెద్దగా రియాక్ట్ అయినట్టు ఫీల్ అయిపోవాలి మీరు అంతే. ఓకే, ఎందుకంటే you I told you is not at all explain అని కోపం అనేది మా ముఖం మీద కనిపించదు అసలు. ఎవరితో అయినా సరే ఎక్స్ప్లెయిన్ చేసి డీటెయిల్గా మాట్లాడతారు.
సో చూద్దాం అక్కడ నుంచి రియాక్షన్ ఎలా వస్తుందో.
ఆ, మీ- ఆ- ఆయనకి మీరు వాయిస్లు వినిపించినట్టు అర్థమైపోద్ది. సో కొద్దిగా
ఓకే, మేము సైలెంట్.
టూ మినిట్స్ ఇక్కడ సిగ్నల్ ఉందా? సిగ్నల్ లైట్గా ఉంది కదా, సిగ్నల్ నా ఫోన్ నుంచి వాట్సాప్ సిగ్నల్ లేదు, లేదు. అదో అది తెలుస్తుంది, అది తెలుస్తుంది. ఒకసారి ఇదే ట్రై చేయాలి. అయ్యో, మన మధ్యలో చేద్దాం, లేకపోతే ప్రెస్ మీట్ మధ్యలో మీరు వైఫై చెప్పండి.
ఒక పని చేద్దాం మనము, కరెక్ట్.
ఆ,
సో ఒక్కసారి వైఫై కనెక్ట్ చేయండి ఈలోపు. అండ్ ఒక పని చేయండి, ఈలోపు చైర్స్ వేయండి.
యా
మనకి క్యూ అండ్ ఏ సెషన్ ఉంది కాబట్టి యా బిఫోర్ చైర్స్ Sudheer గారు. సో ఒక్క ఫోటో కావాలన్నమాట మనకి. మళ్ళీ ఇందాక మనం ఏదైతే చేసామో సేమ్ రిపీట్ అనమాట. ఎస్, ఒక్క picture. Shindeji please join, Aruna join. Okay Sudheer గారు మీరు ప్లీజ్ కాల్ కాల్ చేయండి. లోపు వైఫై కనెక్ట్ అయింది. అందరూ కొంచెం స్లోగా ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దాన్ని.
సారీ, అందరికీ కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, మేము ఎంతసేపు ఎక్స్పెక్ట్ చేయలేదు
అమ్మా.
యాక్చువల్లీ. డాడీ ఏం చేస్తున్నారు?
ఆ, ఆ. ఏం లేదు, ఆఫీస్లో మమ్మీ లేదనుకుంటా ఇంటి దగ్గర.
ఆ, లేదు డాడీ, ఆ, లేదు, మీకు మాట చెప్పాలి.
ఆ, ఆ? చెప్పు.
I love you daddy, I love you daddy.
Thank you. Thanks.
Okay, good, thank you.
చి- చిన్న చూడండి, మా డాడీ పారిపోతున్నారు. చిన్నప్పుడు నేను అడవిలో దొరికానని ఎందుకు చెప్పారు మీరు?
అప్పుడు ఏ మాట విన్నప్పుడు ఏం చేస్తా, అటువంటి వాళ్ళు దొరుకుతారు అంటావు నేను జనరల్ గా.
సరే, ఇక్కడ అదే media media అందరూ ఉన్నారు, చేయమంటే చేశాను.
Okay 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 right right thank you.
సరే daddy.
Thank you so much. మనసులో ఉన్న క్వశ్చన్ కూడా అడిగేశారు మీరు. That's so beautiful. Thank you so much. Chairs తీసుకున్నాడమ్మా పైకి. అండ్ అఫ్ కోర్స్ ఆయన సూపర్ హీరోతో మాట్లాడడం జరిగింది. And for Q and A session I request Shinde.